uttharpradeshకు చెందిన ఇరవై రెండేళ్ల kabaddi క్రీడాకారుడు brijesh solanki rabis వ్యాధితో మరణించాడు. ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా సంచలనం అవుతున్న వార్త. యూపీలోని బులంద్ షహర్ అనే టౌన్లో brijesh solanki ఉంటాడు. ఆ ఏరియాలో ఒక డ్రైనేజీలో కొట్టుకుపోతున్న ఒక చిన్న కుక్క పిల్లని ఒక వర్షం టైంలో ఆయన కాపాడిండు. ఆ టైంలో అది అతని చేతి మీద చిన్న ఘాటు పెట్టింది. అది పెద్ద డేంజరస్ కాదులే అని చెప్పేసి అతనితో పాటు అతని ఫ్యామిలీ కూడా వదిలేసింది. దాంతో ఇప్పుడు అదే అతని మరణానికి కారణమైంది. యాక్చువల్గా brijesh solanki ఒక రాష్ట్ర స్థాయి athlet, అంతేకాదు kabaddi లో gold medalist. ఇప్పుడు ప్రో kabaddi లీగ్ కొరకు ప్రిపేర్ అవుతున్నాడు. ఇప్పుడు అతని మరణం అనేక ప్రశ్నల్ని లేవనెత్తుతోంది. చాలామంది rabis గురించి మాట్లాడుతున్నారు, కానీ అతని మరణం ఇంకా చాలా విషయాల్ని బయటపెట్టింది. ఇండియాలో ఆటగాళ్ల కుటుంబ పరిస్థితులు, గవర్నమెంట్ ఆసుపత్రుల్లో మెడికేషన్ గురించి, ఇప్పటికీ ఇండియాలో అనేక రాష్ట్రాల్లో ఉపాధి లేమి గురించి, అట్లనే rabis వ్యాధి మీద ప్రజల్లో అవగాహన లేమి గురించి, ఇట్లా రకరకాల విషయాల్ని ఈ మరణం బయటపెడుతుంది. brijesh solanki తల్లిదండ్రులకు ముగ్గురు పిల్లలు, ఇందులో బ్రిజేషే చిన్నవాడు. ఆ కుటుంబంలో ఎవ్వరికీ ఉపాధి లేదు. ఆ కుటుంబంలో అంతో ఇంతో సంపాదించేది ఓన్లీ బ్రిజేష్ ఒక్కడే. ఇప్పుడు బ్రిజేష్ మరణంతో అతని కుటుంబం ఫైనాన్షియల్గా అట్లాగే మానసికంగా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంది. అతని అన్న సందీప్ సోలంకి మీడియాతో మాట్లాడుతూ ఏం చెప్పిండంటే, మేము ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు, కుక్కపిల్ల జస్ట్ ఘాటు పెట్టింది, చిన్న కుక్కపిల్లే కదా అన్నట్టు ఏం కాదని వదిలేసినాం, అసలు ఈ rabis గురించి మాకు పెద్దగా తెలియదు. ఎప్పుడైతే జూన్ ఇరవై ఆరో తారీఖు నాడు అతను kabaddi ప్రాక్టీస్ చేస్తుండో ఆ టైంలో అతనికి కాళ్ళు చేతులు తిమ్మిర్లు వచ్చినాయి. ఆ తర్వాత ఇంటికి వచ్చేసిండు. వెంటనే విపరీతమైన జ్వరం వచ్చింది. మాకు ఏం చేయాలో తెలియక లోకల్గా ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. వాళ్ళు అక్కడ ఏమీ తేల్చలేదు. దాంతో జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అక్కడ బ్రిజేష్ నీళ్ళని చూసి భయపడ్డాడు. దాన్ని బట్టి అక్కడున్న డాక్టర్స్ ఇది rabis అని చెప్పి గుర్తించారు. ఆ తర్వాత రెండు మూడు గవర్నమెంట్ హాస్పిటల్కి తిరిగినా మాకు సరైన మెడికేషన్ దొరకలేదు. దాంతో నోయిడాకు తీసుకెళ్లాలని చెప్పేసి అనుకొని నోయిడాకు తీసుకెళ్ళాం. కానీ అప్పటికే అతని పరిస్థితి పూర్తిగా చేజారిపోయింది. మాకు మధురలో విశ్వాస్ హాస్పిటల్ అని ఒకటి ఉంటుంది. అక్కడ ఇట్లాంటి వాటికి మందులు ఇస్తారు, తగ్గిపోద్ది అని చెప్పి మాకు తెలిసిన వాళ్ళు కొద్దిమంది చెప్తే అక్కడికి తీసుకెళ్లే లోపే బ్రిజేష్ చనిపోయిండు. ఇది బ్రిజేష్ అన్న సందీప్ సోలంకి చెప్పిన మాటలు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక రాష్ట్ర స్థాయి ఆటగాడు, gold medalist మెడికేషన్ కోసం గవర్నమెంట్ హాస్పిటల్లో చుట్టూ తిరగాల్సిన పరిస్థితి, ఒక స్టేట్ లెవెల్ ప్లేయరు సరైన చికిత్స తీసుకునే పరిస్థితిలో లేకపోవడం చాలా దారుణమైన విషయం. బ్రిజేష్ కుటుంబం పూర్తిగా గవర్నమెంట్ వైద్యం మీదే ఆధారపడి ఉన్నది. పోనీ ఆ గవర్నమెంట్ ఆసుపత్రుల్లోనైనా సరైన సదుపాయాలు ఉన్నాయా అంటే అవి లేవు. అలాంటి కుటుంబానికి అండగా ఎవ్వరూ నిలబడలేదన్నది ఈ మొత్తం వార్తలో చాలా క్లియర్ కట్గా తెలిసిపోతుంది. గెలిచొచ్చాక శాలువాలు కప్పి సన్మానాలు చేసి నజరానాలు ప్రకటించే గవర్నమెంట్లు ఆ క్రీడాకారుల సంక్షేమానికి, ఆ క్రీడాకారుల కుటుంబ పరిస్థితులు చక్కదిద్దడానికి, వాళ్ళ శిక్షణకి సరైన సదుపాయాలు కల్పించట్లేదు అన్న విషయం కూడా చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇది బ్రిజేష్ ఒక్కడి సమస్యే కాదు, మన దేశంలో చాలామంది క్రీడాకారుల పరిస్థితి ఇదే. అంతెందుకు, olympics కి వెళ్ళిన క్రీడాకారులు కూడా మురికివాడల నుంచి వచ్చి అనేక కష్ట నష్టాల కోర్చి ఫైనల్గా olympics లో పతకాలు తీసుకొచ్చి దేశానికి అందించారు. ఇట్లాంటి మట్టిలో మాణిక్యాల్ని గుర్తించడంలో ప్రభుత్వం విఫలమవుతుంది. ఒక క్రీడాకారుడు గెలిచొచ్చాక అతనికి చేసే సన్మానాల కంటే అతని అభివృద్ధికి తోడ్పడడం అన్నిటికంటే ప్రధానం. India olympics లో ఎందుకు వెనకబడిపోతుంది అనే దానికి బ్రిజేష్ ప్రత్యక్ష ఉదాహరణ. క్రీడాకారులకి సరైన శిక్షణ, ఫైనాన్షియల్ సపోర్టు ఇవ్వడం లేదన్నది ఈ విషయంలో చాలా క్లియర్గా తెలిసిపోతుంది. ఇక గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికేషన్ ఎంత దారుణంగా ఉంటుందో మాటల్లో చెప్పలేం. ఇది వర్షాకాలం, ఈ సీజన్లో చాలా వరకు పాము కాట్లు కూడా సంభవిస్తుంటాయి. ఇది నదీ పరివాహక ప్రాంతాలు, అట్లాగే కెనాల్ ఉన్న ఏరియాల్లో పొలాలు నాట్లేసే టైంలో విపరీతంగా ఉంటుంది. ఇట్లాంటి టైంలో కూడా గవర్నమెంట్ హాస్పిటళ్లలో యాంటీవీనమ్ ఇంజెక్షన్లు ఉండవు, రేబీస్ ఇంజెక్షన్లు ఉండవు. ఎంతోమంది ఈ పాము కాటుకు గురై సరైన చికిత్స దొరక్క చనిపోతున్న సందర్భాలు మన తెలుగు రాష్ట్రాల్లో అనేకం ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటళ్లలో సరైన మెడికేషన్ దొరక్క, ప్రైవేట్ హాస్పిటళ్లలో ఫీజులు కట్టలేక ఎవ్రీ ఇయర్ చనిపోతున్న వాళ్ళ లెక్కల్ని కట్టేందుకు ఈ ప్రభుత్వాలకి దమ్ము లేదు, ధైర్యం లేదు. ఇక ఉపాధి ఇష్యూకి వస్తే ఒక ఐదుగురు కుటుంబ సభ్యులున్న ఇంట్లో ఒకే ఒక్కడు ఉపాధి పొందడం, అందులో సరే ఆ తల్లిదండ్రి విషయం వదిలేస్తే ఇతని కంటే పెద్ద ఇద్దరు అన్నలు వాళ్ళకి ఉపాధి లేకపోవడం అనేది అక్కడ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకి ప్రత్యక్ష ఉదాహరణ. ఎనభై ఏళ్ల స్వతంత్ర భారతంలో ఇప్పటికీ అనేక గవర్నమెంట్లు యువతకు ఉపాధి కల్పించలేకపోతున్నాయి. రేబీస్ విషయానికి వస్తే రేబీస్ అనేది జంతువుల నుంచి మనిషికి సోకే ఒక వైరస్. ఇది ఒక మనిషి బాడీలోకి ఎంటర్ కాగానే ఫస్ట్ నర్వ్స్ మీద, ఆ తర్వాత మైండ్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. దీనివల్ల మనిషి రకరకాల చిత్తభ్రాంతులకు గురవుతాడు, హైడ్రోఫోబియా ఉంటుంది, విపరీతమైన జ్వరం, ఆ తర్వాత మూర్ఛలు రావడం, ఇట్లాంటి పరిస్థితుల వల్ల క్రమేపీ అతను మరణానికి గురవుతాడు. ఇట్లాంటి ఒక రేబీస్ వైరస్ మీద ఇప్పటికీ ప్రజల్లో అవగాహన లేదు. ఈ బ్రిజేష్ మరణం తర్వాత అక్కడున్న లోకల్ గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్ వెళ్ళిపోయి ఆ ఏరియాకి వెళ్ళిపోయి ఆల్మోస్ట్ ఇట్లాంటి రేబీస్ లక్షణాలు ఉన్న ఇరవై తొమ్మిది మందిని గుర్తించి అప్పటికప్పుడు వ్యాక్సిన్లు వేసి వచ్చారు. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే వచ్చిన లాభం ఏముంది? గతంలో సైన్స్ టెక్స్ట్ బుక్ వెనకాలో కుక్కల కార్టూన్లతో ఈ రేబీస్ మీద అవగాహన కల్పించేది. ఇప్పుడు పెరిగిపోతున్న టెక్నాలజీ యుగంలో అట్లాంటి పాఠాల్ని, అవగాహన కల్పించే పాఠాల్ని పూర్తిగా ఎత్తేసారు. ఎంతసేపు టెక్నాలజీ, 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 అదొక్కటే మనిషికి తిండి పెడుతుంది అన్న లోకంలో ఇప్పుడున్న జనాలు ఉన్నారు. బ్రిజేష్ మరణం కేవలం రేబీస్ మీదనే కాదు, మన గవర్నమెంట్లలో క్రీడ, విద్య, వైద్యం, ఉపాధి ఇట్లాంటి అన్ని విషయాల్లో ఉన్న లోపాల్ని బ్రిజేష్ మరణం ఎత్తి చూపింది.